ప్రతిపక్షంలో తెలుగుదేశం పార్టీ ఉన్న ఈ 5 సంవత్సరాలు పార్టీలో ఉంటూ పార్టీ ఏ కార్యక్రమం ఇచ్చినా విజయవంతం చేస్తామని జైలుకి వెళ్లడం జరిగిందని, నాపై గతంలో ఎన్నడూ లేని విధంగా ఈ ప్రభుత్వం 9 కేసులు పెట్టినా ఎక్కడ భయపడకుండా తెలుగుదేశం పార్టీ అభివృద్ధి కోసం పనిచేయడం జరిగిందని తెలుగుదేశం పార్టీ అనంతపురం ఇన్ఛార్జ్ వైకుంఠ ప్రభాకర్ చౌదరి కార్యకర్తలతో ఆవేదన వ్యక్తం చేశారు. తెలుగుదేశం పార్టీ కోసం నా సొంత డబ్బులు కోట్లాది రూపాయలు కష్టపడి సంపాదించిన డబ్బులు ఖర్చు చేయడం జరిగిందని, అయినా పార్టీకి విశ్వాసం లేకపోవడమే ఆవేదన కలుగుతుందని ప్రభాకర్ చౌదరి అన్నారు. పార్టీ కోసం ఎంత కష్టపడ్డా చంద్రబాబు నాయకుడికి తన కష్టం తెలియకపోవడం బాధ కలిగిస్తుందని, పార్టీకి ఎటువంటి సంబంధం లేని వ్యక్తిని తీసుకొచ్చి డబ్బులు మాయలో అనంతపురం అర్బన్ అభ్యర్థిగా ఎంపిక చేయడం ఏంటని ప్రభాకర్ చౌదరి ఆవేదన వ్యక్తం చేశారు. తెలుగుదేశం పార్టీ అభివృద్ధి కోసం పనిచేస్తున్న నాకు పార్టీ ఇచ్చే గౌరవం ఇదేనా అంటూ ప్రభాకర్ చౌదరి కార్యకర్తలతో మాట్లాడుతూ ఆవేదన చెందారు. పార్టీ కోసం ఎంత చేసినా గుర్తింపు లేకపోవడమే ఆవేదన కలిగిస్తుందని ప్రభాకర్ చౌదరి అన్నారు.
కోలేమని చెప్పి మరి 5 సంవత్సరాలు కనుమరుగైనటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళని ఈరోజు ఆహ్వానించారు. అదేవిధంగా పార్టీ ఇచ్చిన ప్రతి పిలుపులో కూడా చంద్రబాబు నాయుడు గారు అరెస్టు వరకు ఎన్నికల్లో ప్రతి స్థానిక సంస్థ ఎన్నికలు కానీ ప్రతి ఎన్నికల్లో కానీ అందరూ కూడా ఇక్కడ అనంతపురం నియోజకవర్గంలో పనిచేశాం. మీ అందరి కష్టం వల్ల ఇదేం కర్మ కానీ భవిష్యత్తు గ్యారంటీలో కానీ టాప్ 6లో స్టేట్లో మనం ఉన్నాం. అది మీ అందరి కృషి మాత్రమే. చాలా మంది నాతో బాధపడ్డారు, అన్న అధికారం ఉన్నప్పుడు మేము పదవులు అనుభవించలేదు పెద్దగా, పదవులు అనుభవించిన వాళ్ళంతా పార్టీకి దూరం అయ్యారు, మా భవిష్యత్తు ఏంటి అని. మనం తెలుగుదేశం పార్టీ కోసం చంద్రబాబు నాయుడు కోసం పనిచేద్దాం. మొన్న ఎన్నికల్లో మున్సిపల్ ఎన్నికల్లో రాష్ట్ర పార్టీ కూడా కొన్ని సందర్భాల్లో పోటీ పెట్టకూడదు, నాయకులు కూడా స్టేట్మెంట్ ఇచ్చినా కూడా కేసులు పెడతారంటే లేదు ఇక్కడ కనీసం పోటీ అన్న చేద్దాం ఏకగ్రీవం కాకుండా అని చెప్తే చాలా మంది లక్షలు ఖర్చు పెట్టి మున్సిపల్ ఎన్నికల్లో కూడా పోటీ పెట్టి ఎదురొడ్డి పెద్దిరెడ్డి రామచంద్రరెడ్డి, సజ్జల రామకృష్ణారెడ్డి అంతా కూడా ఇక్కడ కూర్చున్నా కూడా ఒక్కటి కూడా అవసరం వస్తే ఊటీకి తీసుకుపోయి ఒకటి కూడా ఏకగ్రీవం కాకుండా ఈ నియోజకవర్గంలో ఎంపీటీసీలు కానీ అదేవిధంగా మున్సిపల్ కార్పొరేషన్ కాకుండా చేసినటువంటి ఘనత మీ అందరినీ అని చెప్పి మనం చేస్తున్నాం. ఈ విధంగా అహర్నిశలు కష్టపడ్డాం, అనేక రకాలుగా కేసులు పెట్టించుకున్నాం. ఆ కేసుల్లో కూడా మనం నా మీద 2019 వరకు కేసులు లేవు, కానీ 19 తర్వాత 8-9 కేసులు నా మీద ఈ రోజుకు ఉన్నాయి. దాంట్లో రకరకాలుగా కేవలం ధర్నాలు, అదేవిధంగా పార్టీ కార్యక్రమాలు. మీ అందరూ కూడా చాలా మంది చెప్పాను, అనవసరంగా కేసులు పెట్టించుకోవద్దండి, వీలైనంత వరకు కేసుల పరంగా దూరంగా ఉండేటువంటి కార్యక్రమాలు చేద్దామంటే విధిలేని పరిస్థితుల్లో పార్టీ కోసం కొన్ని త్యాగాలు చేయాల్సిన పరిస్థితి వచ్చింది. కాబట్టి ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరి మీద కూడా చాలా మంది మీద కేసులు ఉన్నాయి. అందులో ముఖ్యంగా మహిళలు నారా భువనేశ్వరి గారిని అసభ్య పదాలతో మాట్లాడితే వీళ్ళు దానికి ప్రత్యామ్నాయంగా అదేవిధంగా సమాధానంగా లేదు ఇది కరెక్ట్ కాదని చెప్పి మాట్లాడితే వెంటనే వాళ్ళ మీద కేసులు పెట్టి ఇంటిలో గంజా కూడా పెడతామని చెప్పి ఈ మహిళల మీద పెడితే వాళ్ళు నెల రోజులు ఆ బెయిల్ ఇప్పించి పార్టీ పరంగా కూడా ఎలాంటి సహకారం తీసుకోవాలి. ఈ కేసులో ఎక్కడ కూడా ఈ కేసుల్లో పార్టీ పరంగా అడ్వకేట్ని పెట్టుకోవాలి, సొంతం మా డబ్బులతో పెట్టుకున్నామని చెప్పి కూడా రాంగోపాల్ రెడ్డి గారు తెలియజేస్తున్నారు. ఎందుకంటే పోరాటం మనం చేయాలని. తర్వాత అనేక కార్యక్రమాలు నిన్న శంఖారావం లోకేష్ బాబు కొరకు ఎక్కడ కార్యక్రమాలు జరిగినా, మహానాడు జరిగినా, ధర్నాలు జరిగినా, దీక్షలు జరిగినా, లేదా ఇతర నియోజకవర్గాల్లో ఉరవకొండ అనేక ప్రాంతాలు ఎక్కడ జరిగినా కూడా మీరందరూ కూడా శ్రమించి లేదు ఈ పార్టీ కోసం పనిచేద్దాం, చంద్రబాబు నాయుడు గారి కోసం పనిచేద్దాం, ప్రభుత్వ ప్రజా వ్యతిరేక విధానానికి వ్యతిరేకంగా పోరాడదామని చెప్పి మీరందరూ కూడా ఇంట్లో సమస్యలున్నా మరి వచ్చి పనిచేసినటువంటి విషయాన్ని పార్టీ కూడా గుర్తించాలని చెప్పి నేను మనవి చేస్తున్నాను. ఈ విధంగా అనేక రకాలుగా పోరాటం చేశాను. నేను ఒకటే మనవి చేస్తున్నా, మీ అందరూ కూడా తెలుసు, మీరు కాస్తో కూస్తో మీ జోబు నుంచి డబ్బులు ఖర్చు పెట్టి ప్రతిపక్షంలో పనిచేయడం అనేటువంటిది సులువైన పని కాదు. అందులో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండి 19 నుంచి ఇప్పటి వరకు ప్రతిపక్షంలో పనిచేయాలంటే అది వర్ణాతీతం. ఎందుకంటే అనేక రకాలుగా భయానక వాతావరణంలో మనంతా కూడా మెలిగాం. చంద్రబాబు నాయుడు గారు జైల్లో ఉంటే కేసులు పెడతారు.